నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని చెన్ను తిరుపాల్రెడ్డి మాజీ పెంచలకోన చైర్మన్ ఈరోజు జన్మదిన సందర్భంగా మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాపూరు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర చేరుకుని బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి అందరూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మోరన్రెడ్డి మధురెడ్డి మాట్లాడుతూ తిరుపాల్రెడ్డి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత శిఖరాలు, పదవులు దక్కించుకొని ఎల్లప్పుడూ ప్రజాసేవలో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లబడ్ల రమణారెడ్డి, మొరున్రెడ్డి మధురెడ్డి, జనసైనికురాలు కొండాపురం కస్తూరి, పటాన్ చాన్ భాషా, చంద్రమౌళి మోహంతా పాల్గొనడం జరిగింది.
తెలుపుతూ ఈరోజు అట్టహాసంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు అందరూ పార్టీలకు అతీతంగా చెన్ను అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా రాపూర్ మండలం హెడ్ క్వార్టర్లోకి రావడం జరిగింది. ఈ శుభ సందర్భంలో కేకులు కట్ చేసి స్వీట్లు పంచుకుంటూ టపాకాయలు కాలుస్తూ ఆనందోత్సవాలు జరుపుకోవడం కూడా జరిగింది. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అన్న మరెన్నో పదవులు అలరించాలని చెప్పి కోరుకుంటూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై తిరుపాల్ రెడ్డి గారు.
జై తిరుపాల్ రెడ్డి.